कर्पूरं दर्शयामि। सर्वांगे सुंदर सिंदूराची, कंठे झलके माळ मुक्ता। जय देव जय देव जय मंगलमूर्ति, ओ श्री मंगलमूर्ति, दर्शन मात्रे मन, श्रवणे मात्रे मन।
Okay sir.
Vijayadashami సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇదొక చెడుపై మంచి విజయ సంకేతం. అదే మాదిరిగా విజయదశమి సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ మాదిరిగా అయితే గతంలో చెడు విజయం రాముడు సాధించడం జరిగింది. రావణ దహనం కూడా ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఇవాళ దసరా శుభ సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ దేశ్ అనే నినాదంతో ఈ దేశానికి అప్పట్లో వాళ్ళు చేసిన కృషి ఎనలేని కృషి. ఎవరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను మర్చిపోతారు, కానీ నెహ్రూ గారికి అనుకోండి, శాస్త్రి గారికి అనుకోండి, గాంధీ గారికి అనుకోండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అనుకోండి, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అనుకోండి, ఇటువంటి అంబేద్కర్ గారు అనుకోండి, మహనీయులు అందరూ ఉంటారు. ఈరోజు మన బౌద్ధ సోదరులు కూడా ఎన్నో ఏళ్ల నుంచి దసరా రోజు వాళ్ళు ఊరేగింపు చేసి బాబాసాహెబ్ గౌతమ్ బుద్ధుని చిత్రపటాలకు శాంతియుతంగా వాళ్ళు కూడా దసరా చేయించుకోవాలని. ఈరోజు దైత్య బుద్ధ నాగ్పూర్లో లక్షల కొద్ది మంది బాబాసాహెబ్ అక్కడ వెళ్ళి ఆ స్థలాన్ని సందర్శించుకోవడం జరుగుతుంది. అన్ని పండుగలు, దసరా వీళ్ళ మహనీయుల తలుచుకోవడం, అంతే మాదిరిగా బాబాసాహెబ్ కూడా మనం అందరం తలుచుకోవడం ఒక మంచి దినం. అందరికీ మంచి జరగాలని నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.